హాయ్, నమస్తే. పవన్ కళ్యాణ్ ఏపీలో 5% ఓట్లు లేకపోయినా వాడికాళ్ళు వీడికాళ్ళు పట్టుకొని వాడితో వీడితో పొత్తు పెట్టుకొని బీజేపీ నుండి టీడీపీ నుండి లీడర్లని అప్పు తెచ్చుకొని, ఎందుకంటే తన పార్టీలో ఉన్నవాడు ఎవడు ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ పోటీ చేయడానికి పనికిరారు. ముడ్డి మొహం తెలియకుండా, మంచి చెడు తెలియకుండా, విచక్షణ మరిచి, వాళ్ళ స్థాయిని మరిచి నోరు పారేసుకుంటూ బహుంలా మాట్లాడే వాళ్ళే ఉంటారు ఎక్కువ మంది. అందుకే వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వకుండా బీజేపీ నుండి టీడీపీ నుంచి లీడర్లని అప్పు తెచ్చుకొని వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చి పార్టీ నుంచి పోటీ చేయించుకున్నాడు పవన్ కళ్యాణ్. ఒంటరిగా పోటీ చేస్తే 5% ఓట్లు కూడా రావు అని, ఒక్క సీటు కూడా గెలవలేము అని, అసెంబ్లీ గేటు కూడా తాకలేము అని టీడీపీకి బీజేపీకి బానిసత్వం చేయడానికి సిద్ధపడి, ఊడిగం చేయడానికి సిద్ధపడి, కట్టప్పల్లా కాపలా కాయడానికి సిద్ధపడి వాళ్ళ ఓట్లతో గెలిచి ఎమ్మెల్యే అయ్యాడు. ఇంకా 10-15 సంవత్సరాలు ఒంటరిగా పోటీ చేయలేని చేతకాని పార్టీ దద్దమ్మల పార్టీ జనసేన పార్టీ. అట్లాంటి పార్టీకి నాయకుడైన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని, మోడీ గారి కాళ్ళు పట్టుకొని, ఈసీలను మేనేజ్ చేసి, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేసి, రిగ్గింగ్ చేసి, ట్యాంపరింగ్ చేసి గెలిచారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని డీసీఎం పదవి తెచ్చుకున్నాడు. వైసీపీ పార్టీకి ఇంకా 5 సంవత్సరాలు ప్రతిపక్ష హోదా ఇవ్వము అంటున్నాడు. ఇతని పార్టీ ఉన్నదెంత, ఇతని పార్టీలో ఉన్న నాయకులెంత, ఇతని పార్టీకి ఉన్న ఓటు శాతం ఎంత, అది తెలుసుకుని ఒకసారి మాట్లాడితే బాగుండేది. వైసీపీ పార్టీకి 40% ఓటు బ్యాంక్ ఉంది, కానీ ఇతని పార్టీకి కేవలం 5% మాత్రమే ఓటు బ్యాంక్ ఉంది. ఒంటరిగా పోటీ చేస్తే 5% కూడా గోవింద కొట్టేది. రిగ్గింగ్ చేయకపోతే, ఈవీఎంలను మేనేజ్ చేయకపోతే, ఈసీలను మేనేజ్ చేయకపోతే, పోలీసులను పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేయకపోతే ఈ పార్టీకి ఒక్క సీటు కూడా వచ్చేది కాదు. ఇచ్చిన హామీలను ఎగదొబ్బి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత పబ్బుల్లో, లేట్ నైట్ పార్టీల్లో, మ్యూజికల్ నైట్లలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎం, డిప్యూటీ సీఎం అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. పరిపాలనను గాలికి వదిలేశారు, ఇచ్చిన హామీలను గాలికి వదిలేశారు, ప్రజల రక్షణను గాలికి వదిలేశారు. ఎంచక్కా ఎంజాయ్ చేస్తున్నారు పబ్బుల్లో, లేట్ నైట్ పార్టీల్లో, మ్యూజికల్ నైట్లలో. పవన్ కళ్యాణ్ ఇదే విధంగా పాలనను గాలికి వదిలేసి మాలలు వేసుకొని దీక్షలు చేసుకుంటూ విహారయాత్రలు చేసుకుంటూ ఇదే విధంగా పరిపాలన సాగించినట్లయితే 2029 ఎన్నికల నాటికి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగితే ముఖాన ఉమ్మేస్తారు. అట్లాంటి పవన్ కళ్యాణ్ వైసీపీకి ప్రతిపక్ష హోదా రాదు అంటున్నాడు. ఈసీని మేనేజ్ చేసి, ఎలక్షన్ సిబ్బందిని మేనేజ్ చేసి, రిగ్గింగ్ చేసి, ట్యాంపరింగ్ చేసి గెలిచారు కాబట్టి ప్రజల యొక్క పాలనను, ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేశారు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి 9 నెలల్లో 1,25,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకొని బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ నాయకుల జేబులు నింపుకున్నారు. మళ్ళీ ఎన్నికలు వస్తే ఈసీలను కొనవచ్చు, పోలింగ్ సిబ్బందిని కొనవచ్చు, పోలీసులను కొనవచ్చు, అందరినీ మేనేజ్ చేయొచ్చు, రిగ్గింగ్ చేయొచ్చు, ట్యాంపరింగ్ చేసి ఎన్నికల విజయం సాధించవచ్చు అనే ధీమా పవన్ కళ్యాణ్లో ఉంది. అందుకే అధికార మదంతో మాట్లాడుతున్నాడు. వైసీపీకి ప్రతిపక్ష హోదా రాదు అంటున్నాడు. ఒక్కసారి కూటమి నుంచి బయటికి వస్తే తన పరిస్థితి కుక్కల చించిన ఇస్తర్లా తయారైద్ది. అతనికి ఉన్న ఓటు శాతం కూడా అతనికి రాదు. ఇది దృష్టిలో పెట్టుకుని బీజేపీకి టీడీపీకి ఊడిగం చేస్తూ పార్టీని విడతల వారీగా ప్యాకేజీకి అమ్ముకుంటున్నాడు. అన్న పార్టీ పెట్టి కాంగ్రెస్కి అమ్ముకున్నాడు, తమ్ముడు పార్టీ పెట్టి బీజేపీకి టీడీపీకి విడతల వారీగా అమ్ముకుంటున్నాడు. వాళ్ళకి ఊడిగం చేస్తున్నాడు, బానిసత్వం చేస్తున్నాడు, కట్టప్పలా కాపలా కాస్తున్నాడు. ఇతని వల్ల ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఎటువంటి ఉపయోగం లేదు. ఇది తెలుసుకున్న రోజు ప్రజలు ఇతన్ని మళ్ళీ సున్నాకి పరిమితం చేస్తారు.